ఇంతలో మా విమానము వేగమును పుంజుకొనెను. దివ్యధామమగు బ్రహ్మలోకమును చేరితిమి. సకల దేవతలు ఆ నగరము ఎదుట తలలు వంచి నమస్కరించుచుండిరి. అచ్చట ఒక రెండవ బ్రహ్మ విరాజమానుడై ఉండెను. అతనిని చూచి భగవానుడగు శంకరుడు విష్ణుదేవుడు మిగుల విస్మితులై సభ జరుగుచుండెను. సకల వేదములు తమ తమ అంగములతో కూడి రూపమును ధరించి ఆ సభయందు కూర్చొని ఉండిరి. సముద్రములు, నదులు, పర్వతములు, పన్నగములు, ఉరగ సమాజములు సమావేశమై ఉండెను. భగవంతుడగు శంకరుడు విష్ణువు, చతురానన, అవినాశియగు ఈ బ్రహ్మ ఎవరు అని నన్ను అడిగిరి. నాకేమీనూ తెలియదు. సృష్టికి అధిష్టాత అయిన ఈ మహాత్ముడెవరు? భగవన్, నేనెవరు? మీరెవరు? మా యొక్క ఉద్దేశ్యమేమి? చిక్కులలో పడి నా మనస్సు భ్రమించుచున్నది అని నేను సమాధానమొసగితిని. ఇంతలో మనస్సు వలె వేగగమనము కల ఆ విమానము వెంటనే అచ్చటి నుండి బయలుదేరెను. అది మిగుల రమ్యమైన కైలాస శిఖరమును చేరెను. అచ్చట పెక్కుమంది యక్షులు ఉండిరి. అచ్చట ఒక చక్కని మందార ఉపవనము ఉండెను. దానియందు శుకములు, కోకిలలు కలకలారావములు వనరించుచుండెను. వీణ, మురజాది వాద్యముల యొక్క సుఖప్రదమైన నాదము వినిపించుచుండెను. విమానమచ్చటకు చేరుతోడనే ఒక దివ్యభవనము నుండి త్రినేత్రధారి భగవంతుడగు శంకరుడు బయలుదేరెను. ఆయన నంది మీద కూర్చొని ఉండెను. 5 ముఖములు 10 భుజములు కలిగి ఉండెను. మస్తకమున చంద్రుడు సుశోభితుడగుచుండెను. పులి చర్మమును ధరించి ఉండెను. గజ చర్మమును దుప్పటి వలె కప్పుకొని ఉండెను. మహాబలశాలియగు గణేశుడు, స్వామి కార్తికేయుడు ఇరువైపులా ఉండి రక్షణ కార్యమును నిర్వహించుచుండిరి. భగవంతుడగు శంకరునితో మార్గమధ్యమున నడుచుచున్న ఆ ఇరువురు పుత్రులు గణేశుడును కార్తికేయుడును అనుపమ శోభాయమానులై ఉండిరి. నంది మొదలగు ప్రధాన గణములందు రక్షకులై శంకరుని వెంట జయజయధ్వానములు చేయుచూ నడుచుచుండిరి. నారద, ఆ సమయమున భగవంతుడగు శంకరుని ఆ స్వామి ఇతర గణములను చూచి మా ఆశ్చర్యమునకు అవధులు లేకుండెను. క్షణమాగి ఆ విమానము ఆ శిఖరము నుండి వాయువేగముతో ముందుకు సాగి వైకుంఠలోకమును చేరెను. అచట భగవతియగు లక్ష్మి యొక్క విలాస భవనము ఉండెను. నాయనా నారద, నేనచ్చట చూసిన సంపత్తిని వర్ణించుట నా తరము కాదు. ఆ దివ్యనగరమును చూసి విష్ణువు యొక్క మనస్సు ఆశ్చర్యమను సముద్రమున మునకలు వేయుచుండెను. అచట కమలలోచనుడగు శ్రీహరి విరాజమానుడై ఉండెను. అగిసె పుష్పములతో సమానమగు ఆయన శ్రీ విగ్రహము కాంతులీనుచుండెను. 4 భుజములు కలిగి పీతాంబరమును ధరించి ఉండెను. పక్షిరాజగు గరుడుని మీద విరాజమానుడై ఉండెను. దివ్యాభరణములతో ఆయన అనుపమ శోభలు వలుకుచుండెను. ప్రాణప్రియురాలగు లక్ష్మి చామరమును విచ్చుచుండెను. సనాతనుడగు శ్రీహరి యొక్క వైభవమును చూచి మేమందరము ఆశ్చర్యచకితులమైతిమి. ఒకరి ముఖములు ఒకరు చూచుకొనుచు ఆ విమానమునందు ఉత్తమ ఆసనముల మీద కూర్చొని ఉంటిమి. ఇంతలో వాయువేగమున ఆ విమానము అచ్చట నుండి బయలుదేరెను. ముందు అమృతతుల్యమై మధుర జలములు గల సముద్రమును సమీపించెను. ఆ జలము మిగుల మధురముగా ఉండెను. అలలు ఉవ్వెత్తుగా లేచి పడుచుండెను. అనేక జలచరములు అచ్చట నివసించుచుండెను. అచ్చటనే ఒక మనోహర ద్వీపము ఉండెను. మందార పారిజాతాది వృక్షములు దాని శోభను పెంపొందించుచుండెను. అనేకములగు పరుపులతో ఆ భూమి అంతయు కప్పబడి ఉండెను. వివిధములగు చిత్రపటములతో అలంకరింపబడి ఉండెను. ముత్యాల దండలు వ్రేలాడుచుండెను. వివిధములగు హారములు దాని సౌందర్యమును పెంపొందించుచుండెను. అశోక, వకుళ, కురువక, చంపక, మొగలి మొదలగు మనోహరములగు వృక్షములు ఆ ద్వీపమునకు మూలమూలలా సుశోభితమై ఉండెను. కోకిలలు మధుర స్వరముతో కుహూ కుహూ నాదములు ఆలపించుచుండెను. సర్వత్రా దివ్యగంధములు విరజిమ్ముచుండెను. తుమ్మెదలు ఝుంకారములు అనురించుచుండెను. వీటన్నిటి వలన దాని శోభ ఇంతయని చెప్పనలవి కాకుండెను. ఆ ద్వీపమునందు మంగళమయ మనోహరమగు మంచమొకటి అమర్చబడి ఉండెను. అది ధగాధగామని మెరయు రత్నములతో పొదగబడి ఉండెను. రకరకములైన రత్నములతో విచిత్రమైన శోభతో అలరారుచుండెను. మేము విమానమునందు కూర్చొని ఉంటిమి. దూరము నుండియే అత్యంత సుందరమగు మంచమును చూచితిమి. దానిమీద అనేకములగు వస్త్రములు పరచబడి ఉండెను. ఇంద్రధనస్సు వలె అది మెరయుచుండెను. ఆ ఉత్తమ పర్యంకము మీద ఒక దివ్య రమణీమణి ఆసీనురాలై ఉండెను. ఆమె కంఠమున ఎర్రని మాల ఉండెను. ఎర్రని వస్త్రధారిణి అయి ఆ శ్రీ విగ్రహము శోభలొలుకుచుండెను. ఎర్రచందనమును అలుముకొని ఉండెను. ఎర్రని నేత్రములు కలిగి ఉండెను. సౌందర్య ప్రభారాశి అయి ఆ దేవి కోట్ల కొలది మెరుపులు ఒక్కసారి మెరిసినట్లు ప్రకాశమానురాలై ఉండెను. ఆమె ముఖకమలము అత్యంత సుందరము. దంతములు ఎర్రని రంగు కలిగి ఉండెను. కోట్ల కొలది లక్ష్మీ దేవతల కంటే కూడా అధిక సౌందర్యముతో ఆ దేవి ఒప్పారుచుండెను. ఆమె సూర్యుని వలె వెలుగొందుచుండెను. దివ్య పాశాంకుశ అభయ వరద ముద్రలతో ఆ దేవి భగవతి భువనేశ్వరి హస్తములు సుశోభితములై ఉండెను. ఆశ్చర్యమును గొలుపు ఆభూషణములు ధరించి ఉండెను. అట్టి పరమ సౌందర్యవతిని నేనెక్కడనూ చూడలేదు. ఆ దేవి చెంతనే అసంఖ్యాకులగు సాధకులు కూర్చొని హ్రీం అను మంత్రమును జపించుచుండిరి. సమస్త హృదయములందు నివసించు ఆ దేవి అఖిల జగత్తునకు అధిష్టాత్రి. నామ జప నిరతురాలై ఉన్న అనేక మంది సఖియలు ఆ దేవిని నిరంతరము స్తుతించుచుండిరి. భువనేసి, మహేశ్వరి మొదలగు నామములను హృదయంగమము చేసుకొనడి దేవకన్యలు నలువైపులా కూర్చొని ఉండిరి.
వారికి కామపుష్ప మొదలగు అనేక నామములు ఉండెను. షట్కోణ యంత్రరాజ మధ్యమమున భగవతి భువనేశ్వరి విరాజమానయై ఉండెను. ఆ దేవిని చూసి మేము మహద ఆశ్చర్యమగ్నులమైతిమి. కొంతసేపు నిశ్చేష్టులమే అచటనే నిలచి ఉంటిమి. ఈ సుందరి ఎవరు? ఈమె పేరేమి? ఈ దేవిని గురించిన విషయము మాకు తెలియనే తెలియదు. వేలాది నేత్రములను, హస్తములను, ముఖములను కలిగి ఉన్నది. దూరము నుండి చూచినచో ఎంత సౌందర్యముగా భాసించుచున్నది. ఈమె ఏ అప్సరయనూ కాదు, గంధర్వకన్యయును కాదు, దేవకన్యయును కాదు. కానీ వారు తమలో తాము మాట్లాడుకొనుచుండిరి. నారద, ఇట్లు మేము సందేహగ్రస్తులమై అచటనే ఆగిపోతిమి. అప్పుడు విష్ణు భగవానుడు చారుహాసినియగు భగవతిని చూసి వివేకపూర్వకముగా ఆ దేవి భగవతి జగదంబికను అని నిర్ణయించెను. ఈ దేవియే మనకందరికీ ఆది కారణమని తెలిపెను. మహామాయ, మహావిద్య అని ఈ దేవి నామములని నుడివెను. ఈమెయే సంపూర్ణ ప్రకృతి, ఎప్పుడును నశించనిది. మందబుద్ధులైన జనులు ఈమెను తెలిసికొనజాలరు. యోగము ద్వారా ఈ దేవి సాక్షాత్కరించును. గంభీరమైన ఆశయము కల ఈమె పరమాత్ముని యొక్క ఇచ్ఛాశక్తి. ఈ దేవి నిత్యమైనది. ఈమె విగ్రహము కూడా నిత్యము. విశ్వేశ్వరి, వేదగర్భ, శివ అను పిలువబడును. విశాల నేత్రములు కలది. సకలమునకు ఆదిజనని. ప్రళయకాలమునందు సమస్త జగత్తును విలీనము చేసుకొనును. సమస్త జీవుల ఆకృతులను తన విగ్రహమునందు నిహితము చేసుకొని ఉండును. శివబ్రహ్మలారా, సర్వబీజ స్వరూపిణి అయి ఈ దేవి విరాజిల్లుచున్నది. ఈ జనని యొక్క కోటానుకోట్ల విభూతులు పరిసరములందు శోభిల్లుచున్నవి. క్రమముగా వీటిని చూడుడు. ఆ విభూతుల శరీరములు దివ్యాలంకారములతో, దివ్య గంధములతో సుశోభితమై ఉన్నవి. శివబ్రహ్మలారా, ఆ సహచరణీయులందరూ భగవతిని సేవించుచున్నారు. మిక్కిలి పుణ్యమూర్తులకు, గొప్ప గొప్ప దానములు చేసిన వారికి, తాపసులకు మాత్రమే కళ్యాణ స్వరూపిణి భగవతియగు భువనేశ్వరి దర్శనము లభించును. రాగులైన వారికి ఆ దేవి దర్శనము లభించదు. ఆమెయే మూల ప్రకృతి. సరా పరమపురుషునితో విహరించుచుండును. బ్రహ్మాండమును సృష్టించి పరమపురుషునకు దానిని చూపించుచుండును. పరమపురుషుడు ద్రష్ట. ఈ చరాచర జగత్తు దృశ్యము ఆ పరమపురుషుని యొక్క ఈ ఆదిశక్తి మహామాయ, సమస్తమునకు అధిష్టాత్రిదేవి. ఈమెయే సకల సృష్టికి కారణము. ప్రళయార్ణవమునందు నాకు దర్శనము వసగినది ఈ దివ్యాంగనయే. ఆ సమయమున నేను శిశువు రూపమున ఉంటిని. నన్ను ఉయ్యాలలో ఆ తల్లి ఊపుచుండెను. వటపత్రమునందు దృఢమైన శయ్యను నిర్మించెను. దానిమీద పరుండి కాలి బొటన వ్రేలును కమలము వంటి నోటిలో వేసుకొని చప్పరించుచుంటిని.
శిశుష్టే చేష్టలను చేయుచు ఆడుకొనుచుండిని. నా అంగములన్నీయు మిగుల కోమలములై ఉండెను. నేను బాలకుడనై నిద్రించుచుంటిని. ఈ దేవి జోలపాడుచు నన్ను నిద్రింపజేయుచుండెను. ఆ జననియే ఈ దేవి. ఇందులో సందేహము ఏవంతైనను లేదు. ఈమెను చూచి నాకు మునుపటి విషయము జ్ఞాపకము వచ్చినది. ఈమె మనకందరకును తల్లి. ఈ విషయమును నాకు తెలిసిన దానిని, నేను అనుభవించిన దానిని మీకు తెలిపెదను, వినుడు.